Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో ఈ వారం రేట్లు అయితే తెలుసుకుందాం. ఎట్లా ఈ రేటు?
1,10,000.
1,10,000. ఏ ఊరు మనది?
భగవాన్పల్లి,
భగవాన్పల్లి మండల్, మక్తల్ మండల్, భగవాన్పల్లి, నారాయణపేట జిల్లా.
మక్తల్.
బావతా పని ఇట్లా?
జబర్దస్త్.
ఏం పేరు?
వెంకటన్న.
వెంకటన్న అంటారు రైతు పేరు అయితే. ఎవరికైనా ఇంటి అడిగిరు ఎవరైనా వచ్చి మళ్ళా ఎంత అడుగుతున్నారు? 95,000 అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు మళ్ళా? లక్ష అయితే ఇస్తారు. నెంబర్ చెప్పు సార్.
9182
9182 30 5452.
30 5452.
Friends, sale కాకుంటే కాంటాక్ట్ చేయొచ్చు వీళ్ళను. భగవాన్పల్లి, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా అంట వీళ్ళది. నేనే ఎవరు?
మాది మక్కల పక్కల కర్ణ.
ఎన్ని పళ్ళ కోడే అది? ఇంతకు 6 పళ్ళ కోడే. ముట్ట కొట్టలేరుగా. ఎటు సైడ్ పోతుంది పని? రెండు అంకాలు అవుతుంది. ఏ ఊరు మనది? మక్తల్ మండల్, కర్ణి విలేజ్, నారాయణపేట జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఏం పేరు నీ పేరు? లక్ష్మయ్య. ఎంత అంటున్నావు రేట్ ఇప్పుడు అది? 95,000 అయితే రేట్ చెప్తున్నారు సింగిల్ దానికే. మళ్ళీ అడిగిరు ఎవరన్నా వచ్చి? ఎంత అడుగుతున్నారు? 70,000 అడుగుతున్నారు. నువ్వే ఆడికవుతున్నావు మళ్ళీ? 92,000 అయితే ఇస్తావు ఫైనల్గా. బాగోతుందా పని అయితే? నెంబర్ చెప్పు సార్ నీది. 9912239514. ఫండ్స్ ఎవరికైనా నచ్చితే గిన సేల్ కాకుంటే మక్తల్ మండల్, కర్నే, నారాయణపేట జిల్లాకు చెందిన ఈ లక్ష్మయ్యని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నీవే ఎద్దులు ఇవి? నీవే ఎద్దులు? ఏం రేటు ఉన్నాయి ఎద్దులకు? ఏం రేటు ఎద్దులకు? 1.40. ఏ ఊరు మనది? ముగ్జంపూర్ మండల్,
83 83.
ఉట్కూరు మండల్, ముగ్దంపూర్, నారాయణపేట జిల్లా. ఎంత రేటు? 1,40,000 అయితే రేటు చెప్తున్నారు. 1,40,000. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిరు?
10, 1,10,000, 15 అడిగింది.
1,10,000, 1,15,000 వరకు అడిగిపోతున్నారట. మరి నువ్వే అడుగున్నావు మళ్ళా?
1.30 అయితే ఇడవలే.
1.30 అయితే ఇస్తావు, లేకుంటే లేదు. బాగోతా పని? ఏం పేరు నీ పేరు? రాజేష్. నెంబర్ చెప్పు సార్. 9177148171 172 అంటారు లాస్ట్కి అయితే. ఎవరికైనా నచ్చితే అయినా ముగ్దంపూర్, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇది. అన్ని కడలు వేసినా, అన్ని కడపాలు కూడా కంప్లీట్ అయినాయి ఫ్రెండ్స్. మరి నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఏం రేటు ఎద్దులకు? ఏం రేటు నా ఎద్దులకు? ఏం రేటు అంటే ఎద్దులకు? 84. బాగోదా? బాగోదా పని? ఏ ఊరు నీది? ఏ ఊరు అంటే? మద్దూరా? అడిగిరు ఎవరైనా వచ్చి మళ్ళా? ఎంత అడుగుతున్నారు? ఆవు ఎంత అడుగుతున్నారు?
చెప్పు. అట్లా అడుగు, 65 అట్లా.
65 అట్లా అడుగుతున్నారు. నువ్వే అడిగిద్దాం అనుకున్నావు మళ్ళా? అవునే, 65 అడిగితే వాళ్ళు ఎంత చెప్పిరా అంటే ఇంకా మళ్ళీ నువ్వెంత చెప్తున్నావు? నేను అమ్ముకున్నా. ఎన్ని జతలు అమ్మినావు? ఒక జత అమ్మినావు. బాబు యావి నీవి? అవేనా? ఎట్లున్నాయి రేటు ఇవి?
1,15,000.
1,15,000. అడిగిరు ఎవరైనా మళ్ళా?
95 అడిగి.
95,000 అడుగుతున్నారు. నువ్వే అడుగుతున్నావు మళ్ళా?
1,05,000 అయితే ఇస్తా.
1,05,000 అయితే ఇస్తావు ఫైనల్గా. బాగోతా పని ఇట్లా?
పని గ్యారంటీ.
యా ఊరు మనది?
చెప్పలేరా?
జక్లేర్, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? ఆంజనేయులువి. ఎన్ని జతలు పట్టుకొచ్చినావు?
5 జతలు వేసుకొచ్చి 3 ఉన్నాయి, 2 జతలు పోయినాయి.
ఇప్పుడు ఇంకా యాభై ఉన్నాయి.
ఈ రెండు, ఈ రెండు, అవి రెండు.
ఈ రెండు ఆ రెండు ఉన్నాయి. ఇవే వీటికి ఎంత ఉంటుంది రేటు మళ్ళా?
ఇవి 95 చెప్పిన, అవి 1,15,000 చెప్పిన.
ఇవి 95,000, అవి 1,15,000.
15.
నెంబర్ చెప్పు ఒకసారి.
95 42 48 71 88 8.
95 42 48 71 88. మీరు వ్యాపారం చేస్తుంటారు. 3-4 జతలు అయితే ఉన్నాయి వీళ్ళతోన. అవసరం అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఎడ్లు అవి 80-90 వేలకి కొని ఎడ్లు అప్పుడు పోయినాయి కొడతాయి పోయినా
మేము అడిగితే ఇవ్వపోతివి నువ్వు.
పోయినాక ఎవరు?
ఏ పోయినా ఇప్పుడేనా? ఎట్లావా?
72,000.
72,000కు అమ్మిండ్రు ఇప్పుడే.
ఇక పోనీయా.
ఫ్రెండ్స్ 72,000 తూర్పు ఎద్దులకు రేట్లు అనేది దేవరకద్ర మార్కెట్లో ఇట్లున్నాయి. వీటికి పలికిన రేట్ అనేది 70,000 ఇప్పుడే అయితే మార్కెట్లో అయితే అమ్ముడు పోయినాయి. వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. జరాగు ఎంత రేట్ ఇవి?
ఒకటి నేను ధర చెప్తా.
ధరనే చెప్పు.
1.30 చెప్పిన.
ఫండ్స్ 1,30,000 చెప్తున్నారు. 1,30,000. ఏ ఊరు మనది?
మళ్ళీ పల్లె పానకాలు మనం.
మల్లాయపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా, ఉత్తరాయవి. బాగోతాయా పని?
అమరావతి పని
అడిగిరేమన్నా మళ్ళా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
15, 12, 15 అడుగుతున్నారు.
1.12, 1.15 వరకు అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
20 అయితే ఇవ్వాలి, 20 అయితే ఇవ్వాలి.
1.20 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి.
98
88 98 48 32 26 42.
98 48 32 26 42.
ఫ్రెండ్స్ ఎవరికన్నా అవసరం అయితే వ్యాపారం చేస్తుంటారు. మల్లాయపల్లి ఉత్తరావి. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
4 ఎద్దులు ఉన్నాయి.
ఎన్ని ఇంకో ఉన్నా
కోడే ఎద్దుంది అసలు.
ఏడా? ఇంకో జత కూడా ఉందంట ఇల్లుతున్నా. ఎంత?
ఎంత చెప్పినాడు మకానికి తెలుసు.
1,20,000? ఏం రేట్ అన్నా? 1,20,000 చెప్తున్నారు. 1,20,000. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతారు?
లక్ష
లక్షకు అడుగుతున్నారు. మరి మీరే అడుగుతున్నారు.
మేము 15కి అయితే ఇస్తాం.
1,15,000 అయితే ఇస్తావు ఫైనల్గా. గ్యారెంటీ పని ఇట్లా? ఎన్ని జతలు పట్టుకొచ్చినావు?
8 లెంకలు తెచ్చిట్టు,
8 లెంకలు తెచ్చిండంట. ఇప్పుడు ఎన్ని ఉంటాయి మళ్ళా?
4 లెంకలు ఉన్నాయి.
ఇంకా 4 లెంకలు ఉన్నాయంట. ఇవి నీవేనా? వీటికి ఏం రేటు ఉంటుంది?
1,15,000 చెప్పు.
ఇవి 1,15,000 అట. ఫ్రెండ్స్ వ్యాపారం చేస్తుంటారు. మక్తలు చెందిన భీమన్న. ఎవరికైనా అవసరం అయితే ఈ భీమన్నను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు.
ఫండ్స్ల నెంబర్ 9848978461. మీకు ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఎవరు చెప్పిండు?
90 అంటున్నాడు ఏనా?
95 అంటున్నాడు అతను.
నువ్వు 82 82 అని చెప్పి అడిగిండు.
1,10,000 కూడా చెప్పుకోకనే 82 నేను అడిగిన ఈ రెండు
82,000 ఆయన అడుగుతున్నాడా?
బండి కానుకొని 82 అడుగుతున్నాడు ఇతను, 90 నేను అడిగి పట్టుకు అంటున్నాడు.
82,000 వాళ్ళు అడుగుతున్నారా? ఎవరు ఈ బుజ్జాప?
ఈ బుజ్జాపాయి
నేను అడిగామన్నా బుజ్జాప?
నడుగాం నడుగాం.
బుజ్జప్ప 90,000 చెప్తున్నాడు, 82,000 వాళ్ళు అడుగుతున్నారు.
ఎట్లా అంటున్నా?
నేను వెనకటికి
ఏ ఇక రావా.
ఏయ్, మా ఐదు పట్టుకొని పోయి నేను చెప్తున్నా, మరి అతను లక్ష చెప్పుకోవాలి లావుడా
5 కడిగితే ఇస్తలేను నేను. 85,000 కడిగితే మూడు పట్టి నేను మూడు అంటే
నాయనా.
ఏ ఇక అంజప్ప
నేను కూడా
ఓ అంజప్ప,
నాకు వచ్చిలేదా కిరాయి?
అంజనా
3 అంటే 7, 4 అంటే 7.
5కు పట్టుకపోనా మాట,
ఏ వద్దుగా పోవుగా
5 కొద్దు 5 కూడా
ఎంతకైతే పట్టుకుంటావు?
పడినాడు.
ఇయ్యను బొర్ర నాయన. ఒక ఎందుకు చదువుతావు?
3కు కూర లేదు కదా. అవి కూర ఉండే పోనివి. అవు కదా, ఓని కూర ఉండే ఇవి కూర లేవు.
ఉండే
దీనికన్నా కూర ఉన్నాయి.
నాయనా 5 పట్టుకుందామా వద్దా?
వద్దు అయ్యా, ఎద్దులు వద్దుగా, వద్దు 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 వద్దుగా.
3కైతే పట్టుకున్నాదా? 3కైతే ఏమన్నాడు కొడుకు? ముసి ముసి నవ్వుతాడు. లే 3 కంటే ముసి ముసి నవ్వుతాడు.
రూపాయి కట్టుకోడు ఓకే. హే రూపాయి కట్టుకో ఓకే.
వద్దానేమన్నా నేను గుంజుకొస్తా.
ఏ ఎవరు అది అడిగిన ధరకు బట్టి.
ఏ నాన్న ఇయ్యను బొర్ర మీ బాగా ఎందుకు చదువుతారు? నన్ను నెత్తి ఎందుకు తింటారు? నా 95,000కి తెచ్చి 10,000 నెత్తి మీద వేసుకొని ఇస్తున్నా మీకు. నాకు అడ్డుపోయి ఇంటికాడ ఉన్నా అట్లే బోరి మీకు గిరుగు చల్లకుండా నాన్న ఇయ్యను కొన బొర్రి
ఏ ఇప్పు అది ఆయనకి 5 అంటే ఉన్నాను పో. 5 అంటే
నాలుగైతే పెడతాడు,
4 ఇయ్యా 5 అంటే కొని ఇయ్యా పూకులు అయితే అవి
నాలుగైతే పెడతాడు.
2000 కాడ
ఉండని.
పట్టుకోపోయి ఎంత
ఏయ్ ఇయ్యను వస్తే నాకు పట్టు అది పెట్టుకో దుడ్లు నడు పో పో దూరం పో.
ఎంతకి ఇవ్వాలనుకున్నావు మళ్ళీ నీవు? ఏ బుజ్జప్ప,
సంతలో
అన్నా 95 కదా ఇయ్యాలని చేయనా?
95కి అయితే ఇస్తావు. నెంబర్ ఉందా చెప్పు. నెంబర్ 99
99 51 51
పెట్టొద్దనేవి
51 97 33 14.
97 33 14.
90,000 రేటు చెప్పు.
బాగోతా పని?
ఏ పని గ్యారంటీ అన్నా, ఎవడన్నా ఉద్దరు కొని ఇస్తాను ఒక వారం నాకు నమ్మకం ఉంటే.
ఇప్పుడు గడ కొడతారు ఎందుకంటే పునాసులేసేది ఉన్నది.
ఉద్యోగం కూడా ఇస్తావు అయితే.
జొన్న గొర్రెలే సార్ కర్ణాటకకే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో రేట్లు ఇట్లున్నాయి. మరి మార్కెట్కి అయితే ఈ వారం అయితే చాలా తక్కువ సంఖ్యలో అయితే రావడం జరిగింది. గత వారం అయితే భారీ మొత్తంలో అయితే ఎద్దులు వచ్చినాయి, ఈ వారం అయితే తక్కువ సంఖ్యలో వచ్చినాయి. ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.